కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కె సభా గారు రాసిన పురిటి నొప్పులు. కొక్కురొక్కో అంటూ కోడి కూసింది. తూర్పు కొండ మీద వేగు చుక్క తొంగి చూసింది. కన్నయ్య పైకి లేచాడు. ఒక్కసారిగా గుండెలను వేదనాగ్ని జ్వాలలు దహించి వేశాయి. బతికే ఉంటారా? ఏం జరిగిందో? కన్నులు నులుపుకుంటూ పెరటి వైపు వెళ్ళాడు. పిల్లికూన దారి కడ్డు తగిలి తప్పుకుంది. ముంతడు నీళ్లు ముంచుకొని మొహం కడుక్కున్నాడు. చిక్కుడు పందిరి నుండి మంచు చుక్కలు టపటపా రాలి కింద పడుతున్నాయి. మళ్లీ లోపలికి వచ్చి దుప్పటి కప్పుకున్నాడు. బుడిగిలో ఉన్న వెండి పావలా తీసి పంచకొనలో ముడిపెట్టుకుని బయలుదేరాడు. వేగుచుక్క పొడిచిన వెలుతురింకా బాగా ప్రసరించలేదు. కాళ్లకు చెప్పులు లేకపోవడం వల్ల పలచని గులకరాళ్లు ముళ్లలో పొదిగినట్టుగా అడుగడుగునా బాధ కలిగిస్తున్నాయి. శనగచేను వద్ద పడుకున్న పాపయ్య పలకరించాడు. ఎలా ఉంది కన్నయ్య చింతాయమ్మకి అని అడిగాడు. దానికేంలే మామ, అసలు నానమ్మ ఎలా ఉందో అని భయంగా ఉందన్నాడు. కన్నయ్య చింతాయమ్మ విషయం కంటే నానమ్మ విషయంలోనే ఎక్కువ ఆతురతగా ఉండడం పాపయ్యకు ఆశ్చర్యంగా ఉన్నా అతడు ఇంకేమీ బదులు చెప్పలేదు. కన్నయ్య గబగబా నడిచిపోతున్నాడు. ఆ దారి మలుపులో బండ మీద నడిచిపోతూ ఉంటే దబ్బనంలాంటి ఈతముళ్ళు కుడికాల్లో గుచ్చుకుంది. ముళ్ళు తీయగానే గరిటెడు పచ్చి నెత్తురు బండను తడిపేసింది. 2 నిమిషాలు అక్కడే కూలబడిపోయాడు. ఆ పక్కన పొదరింట్లో నుండి ఒక ఉడత బయటికి వచ్చి కన్నయ్యను చూసి కిచకిచలాడింది. బహుశా దాని భాషలో అయ్యో ముళ్ళు గుచ్చుకుందా, ఎంత బాధగా ఉందో అని అడుగుతుందేమో అన్నట్టుగా ఉంది ఆ ఉడత తాపత్రయం. కన్నయ్యకు అలా ముళ్ళు గుచ్చుకోవడం అలవాటే. ఏ రాకుమారుడో ఏ వెండితెర మీదనో అతని ప్రేయసి కోసం విరహవేదన పడుతూ అడవిలో నడిచిపోతూ ఉంటే ఏ పల్లేరుగాయలాంటి చిన్న ముల్లో పాదాన్ని గుచ్చుకుంటే 7 చెరువుల కన్నీరు కార్చే కరుణాపూరితులున్న ఈ దేశంలో అనుదినం ఆలకాస్తూ ప్రతీక్షణం ముళ్ళడొంకల్లో తిరుగుతూ కనీసం గడియకో ముళ్ళు తొక్కుతున్న వారిని గురించి ఆలోచించే వ్యవధి ఎవ్వరికీ లేదు. అలాంటి వ్యవధి లేకనే కన్నయ్యకు వచ్చిన ఆపదను గురించి కామందు బ్రహ్మయ్య పట్టించుకోలేదు. అప్పు కిందనైనా ఒక్క అణా కానీ ఇవ్వలేదు. తుదకు ఆ మంచం పట్టిన ఆప్తులను చూసి వస్తానన్నా అనుమతించలేదు. అయినా ఆనాడు కన్నయ్య సాహసించాడు. ఉద్యోగులు భయపడాలి, ఊళ్ళేలేవారు భయపడాలి, కూలివారెందుకు భయపడాలి? ఈ కామందు కాకుంటే మరో కామందు వద్ద కుదుర్చుకోవచ్చు. చచ్చిన గొర్రెలు అగ్నికి వెరచినా వచ్చే లాభం లేనట్టే గూడు కూడు లేని కూలీలు శ్రీమంతులకు దాసోహమన్నా నిష్ఫలమే అనుకున్నాడు. కన్నయ్య పైకి లేచి నడవబోయాడు. కుడికాలు నేల కానడం లేదు. ఏ సన్నని నలుసో తగిలినప్పుడు కలుక్కుమంటూ ప్రాణం పోతున్నంత బాధగా ఉంది.
అతనికి ఆ బాధ క్షణికమే. అసలు అతని మనసు నానమ్మ మీద పోయింది. నానమ్మ 4 ఏళ్ల పాపగా ఉన్నప్పుడే అమ్మ చనిపోయింది. ఆనాటి నుండి చెల్లెల్ని 1000 కళ్ళతో కనిపెట్టుకుంటున్నాడు కన్నయ్య. ఆమెను పెంచి పెద్దయ్యాక ఒక అయ్యకు ముడిపెట్టి ఒక ఇంటిదాన్ని చేసి ఆ ఇంట్లో లక్షణంగా దీపం వెలుగుతూ ఉన్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకొడకా అని చెప్పి ఆ వెనుక అరఘడియకు ఊపిరి విడిచింది అమ్మ. అమ్మ చెప్పిన మాటలు, ఆ మాటలు చెబుతూ ఉన్నప్పుడు ఆమె నయనాల నుండి చిప్పిలిన ముడతలు, ఆ చెక్కిళ్లలో ఇంకిపోయిన కన్నీటి కెరటాలు, ఆ చూపులో కనిపించిన విశ్వాసం, అలాగేనమ్మా అని తానన్నప్పుడు ఆమె ఎండిన అధరాలపై కనిపించిన వెన్నెల వెలుగులు కన్నయ్య ఎన్నడూ మర్చిపోలేదు, మరవలేడు కూడా. అందుకే 10 సంవత్సరాల నానమ్మను నయనాలకు పత్తి ఒత్తులు పెట్టుకుని కనిపెట్టుకుంటూ వచ్చాడు. ఒకరింటికి పంపకుండా, ఒకరి చేతి కింద పెట్టకుండా గారాబంగా పెంచాడు. పగలంతా పశువుల కాచినా రాత్రిపూట కూలీకి వెళ్ళేవాడు. వెన్నెల రాత్రుల్లో గడ్డిని తొక్కించటం, మూట తోలడం, బరువులు మోయడం లాంటి భారమైన పనులు చేసి ఆ వచ్చిన డబ్బులతో బట్టలు తీసిచ్చేవాడు. మధ్యాహ్నం తన కోసం చిక్కంలో పెట్టిన ముద్ద సంగట్లోనూ సగం వంతు తీసి నానమ్మకు ఉంచి వెళ్ళేవాడు. నానమ్మ నల్లగా ఉన్నా ఆమె నడిచిపోతూ ఉంటే ఒక పచ్చని మయూరం నృత్యం చేస్తూ వెళ్ళినట్టుండేది. ఆమె స్వరంలో కూడా ఒక ప్రత్యేకత ఉండేది. 40 మంది పక్క వాయిద్యాలు వాయిస్తూ ఉంటే పెదిమలు కదిలిస్తూ మధురగాన విశారదలనిపించుకున్న కోకిలమ్మలున్న ఈ లోకంలో ఆమె మధురగానాన్ని గుర్తించలేదనే బాధ ఆమెకు లేదు. ఆమె చక్కగా పాడుతుంది, కానీ ఆ పాటకు ప్రతిఫలం కోరదు. అసలు అలాంటి వర్తకం ఉన్నదని కూడా ఆమెకు తెలీదు. నానమ్మకు వందలాది పాటలు వచ్చు. వాటిలో ఎక్కువ భాగం గొబ్బి పాటలు. వెన్నెల పాటల్లో దాది దామరమొగ్గ పాట ఆమె పాడితే విని మళ్ళీ పాడుకునేవాడు కన్నయ్య. అతనికి ఆ పాట వినుకుంటే నిద్రపట్టదు. సన్నని సెలయేరు నాగుపాములా మెలికలు తిరుగుతూ పారిజాతాల పరిమళాలను పంచుతూ తిన్నగా ఇసుక తిన్నలను ఒరుచుకుంటూ వయ్యారంగా సముద్రుని ఒడిలో వాలినట్టుంటుంది ఆమె పాట. ఎంత పాటగత్తే ఈ పిల్ల లక్ష్మికి ఏ పుణ్యాత్ముడున్నాడో అనేవారు ఇరుగు పొరుగు వాళ్ళు. ఆ పుణ్యాత్ముడు కూడా ఒక శుభముహూర్తాన అడుగుపెట్టాడు. ఆస్తిపాస్తులు లేవు, ఉన్నవారు దొరుకుతారని కూడా కన్నయ్య ఆశించలేదు. ఉండడానికి 3 అంకణాల ఇల్లు మాత్రం ఉంది. రోజూ చారడు పాలిచ్చే గేదె కూడా ఒకటుంది. కమ్మలు మాత్రం వేశారు. నానమ్మకు కన్నయ్య ఒక జత సన్నటి మాటీలు చేయించాడు. పెళ్లి మామూలుగానే జరిగిపోయింది. వివాహమైన 3 మాసాల వరకు అతడు ఇంటి వద్దనే ఉన్నాడు. ఒక సోమవారం సంతకు వెళ్ళి వస్తానని చెప్పినవాడు మళ్ళీ తిరిగి రాలేదు. ఒక వారం గడిచినా అతని జాడే తెలియలేదు. చివరికి 2 మాసాలకు కాశ్మీరు నుండి ఒక జాబు వచ్చింది. ఆ జాబులో తాను మిలిటరీలో చేరిపోయానని రాశాడు.
అప్పుడే చిగుళ్ళు తొడిగి ఎండలో మిలమిల్లాడుతున్న బంగారు వన్నె ఆకులతో విరిసి విరియని మొగ్గలతో కులుకుతున్న నందివర్ధనం కూకటి వేళ్లతో పెకలించబడింది. నానమ్మ ఆనాటి నుండి పాడడం మానుకుంది. కోకిల కంఠంలో గుచ్చుకుంది ఈతముళ్ళు. ఆ బాధ గుండెల దాకా వెళ్ళి గూడు కట్టుకుంది. నరనరానికి వ్యాపించి తన ప్రాబల్యాన్ని విస్తరింపజేసుకుంది. ఆమె ఇల్లు విడిచి కదలడం లేదు. ఆ స్థితిలోనే పట్టుపట్టి తన అన్నను ఒప్పించి చింతాయమ్మను చూసి మెప్పించి ఇద్దరికీ ముడిపెట్టింది. ఆ పెళ్లి వరకు ఇంటికి వాకిటికు నడియాడుతున్న నానమ్మ ఆ వెనుక మంచం పట్టింది. బారెడు పొద్దెక్కింది. అంతవరకు మంచు దుప్పట్లను ముసుగుతన్ని పడుకున్నట్టు కనిపించిన కొండల వరుసలు పైకి లేచి ఆవలిస్తున్నట్టుగా ఆ శిఖరాలపై పొగమంచు వలయాలు మేఘాల్లో కలిసిపోతున్నాయి. కన్నయ్య ఆలోచనల తెరలు ఒక్కసారిగా ఆగిపోయాయి. తగిలిన కాలికే దెబ్బ తగులుతుందన్నట్టు ముళ్ళు గుచ్చుకున్న కాలికే మరో ముళ్ళు గుచ్చుకుంది. ఇది ముందు దానికంటే పెద్దది. ఆలోచనల్లో అతడొక్కసారి జడుమ తప్పించి నడిచిపోతున్నాడు. అలా నడవడంలో బొటనవేలి దిగువన పొడుచుకున్నదో నల్లని తుమ్మముళ్ళు. దానిని లాగడానికి చేసిన ప్రయత్నం వ్యర్థమైంది. సగానికి సగం పాదం లోపలే నిలిచిపోయింది. బొటనవేలిని అరచేత్తో ఒత్తి పెట్టుకుని కూర్చున్నాడు. ఈ మారతని ధ్యాస చింతాయమ్మపై పడింది. నిజానికి చింతాయమ్మ ఎంత మంచిది. చింతా అనగానే చెంతకు వచ్చి గలగలమని నవ్వుతూ ఉంటే ఎంత చింతైనా వీడిపోతూ ఉండేది. ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుండి ఆడబిడ్డతో ఒక్కనాడైనా పేచీ పడలేదు. కలిగింది తిని గుట్టుగా కాపురం చేసే సంసారి బిడ్డ. తాను పెట్టగలిగిన బంగారు ఒక్క మంగళసూత్రానికైనా తనకు సొమ్ములు చేయించలేదని కానీ, కనీసం చేయించాలని కానీ ఒక్కనాడు అడిగిన పాపాన పోలేదు. నిండు మనిషి అయినా నెలలు పూర్తిగా నిండకముందే ఆ నొప్పులేమిటి? కలికాలం. అమ్మ చెబుతూ ఉండేది, ఏ పొలంలోనో పనిచేస్తూనో ఏ చెట్టు కిందకో వెళ్ళి సుఖంగా ప్రసవించేవారట ఇంతకు ముందు కాలంలో. పొద్దున తట్టడు ఎరువు పొలానికి తీసుకువెళ్ళి వస్తూ వస్తూ బిడ్డను చంకనేసుకుని వచ్చేవారట మరికొంతమంది ఇళ్లాళ్ళు. ఇప్పుడు ఎందరు లేరాలాగా? మొన్ననేగా పాపయ్య మరదలు రాగి కోత కోస్తూ నొప్పులు పడింది. 10 నిమిషాలకెల్లా పండంటి మగ శిశువును కన్నది. అయితే పాడుదేవుడు నా మీదే ఎందుకు పంతం పట్టాలి? ఏ 100 ఎకరాలున్నవాడో ఏ 4 పాదుల ఫలితాన్నో ఏడుకొండల వాడికి విడిచిపెడతాడు కానీ నా బోటివాడేమిచ్చుకోగలడు? సందేహమే లేదు, భగవంతుడు కూడా నా మీద పగ సాధిస్తున్నాడు అనుకుంటూ మోకాళ్ల మీద చేతులు ఆనిచ్చి పైకి లేచాడు కన్నయ్య. ఎండవేడితో పాటు అతని పరుగు కూడా వేగం హెచ్చింది. 2 మైళ్ళు నడిచేలోగా భద్రయ్య కుంట వచ్చింది. ఆ కుంట దగ్గరే ఆసుపత్రికి వెళ్ళినాడు బండిని ఆపి చెల్లెలికి భార్యకు చద్దన్నం తినిపించాడు. ఆ చల్లని నీడలో గంటకాలం అలసటతో నిద్రపోయింది చింతాయమ్మ. ఆమె నిద్రపోతుంటే పక్కన కూర్చున్న నాయనమ్మ, ఏం భయపడకన్నా, వదిన కడుపులో కాయ కాస్తే కళ్ళ చూసుకుని ఆనందిస్తాను. నా బతుకేమో తెల్లారిపోయిందనుకో అంటూ కన్నీరు పెట్టుకుంది. ఏడవకమ్మా, నాకు మీరిద్దరూ రెండు కండ్లు. నువ్వు కుడివైతే ఆమె ఎడమ. మీరిద్దరూ ఆనందంగా ఉంటే నేను భూమి మీద బతకగలను అంటూ తాను శోకోద్వేగాన్ని ఆపుకోలేక బావురు మనబోయి చింతాయమ్మ మేలుకుంటుందేమోనని సప్త సముద్రాలంతటి ఆ ఏడుపుల వెల్లువను అగస్త్యునిలాగా దిగమింగుకున్నాడు. ఆవేదన జ్వాలలకు తోడు జఠరాగ్ని నాలుకలు సాచింది. కన్నయ్య ఆ కమలాల కొలంలో దిగి తనివి తీరా 4 దోసిల్లో నీళ్లు తాగాడు. ఆ ఇద్దరూ ఏమయ్యారు? ఆసుపత్రిలో చేర్పించి వచ్చాక ఎక్కువైందని కబురందింది. ఇప్పుడెలా ఉందో వెడితే కానీ తెలియదు. ఇక్కడి నుండే ఏ దేవతో సాక్షాత్కరించి తక్షణం వారి క్షేమాలు తెలిపితే ఎంత బాగుంటుంది అనుకున్నాడు కన్నయ్య. ఈ కన్నయ్య నిజంగా పిచ్చివాడు. ఆ మాత్రానికే దేవతలు సాక్షాత్కరించవలసిన అవసరం లేదని అతనికి తెలియలేదు. సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చాడు. ఒక చెంప మాడిపోతుంది. ఎండకు అడవిలో పడి 2 ఆమడలు నడిచి వచ్చాడు. ఇంకో ఆమడకు తక్కువ ఉండదు. ఈ మారు అతి వడిగా నడక సాగించాడు. ఆసుపత్రి చేరుకున్నప్పుడు జాము పొద్దుంది. ఆడవారి కోసం ప్రత్యేకించిన భాగం ఏదో తెలుసుకోవడానికి పావుగంట పట్టింది. ఒక్క మంచం మాత్రం ఖాళీగా ఉన్నందున చింతాయమ్మ నానమ్మ కిమ్మని తాను వసారాలో ఉంది. చింతాయమ్మతో పాటు దిక్కులేని పక్షుల్లాగా దాదాపు 20 మంది పల్లెటూరు స్త్రీలు ఆ వసారాలో మూలుగుతున్నారు. ఆ ముందు భాగంలో డాక్టర్ దొరగారు, దొరసానిలాగా ఉన్న నరసమ్మ చీట్ల పేక ఆడుకుంటున్నారు. వారిని మాట్లాడించే ధైర్యమే లేకపోయింది కన్నయ్యకు. మరి కొంచెం దూరంగా ఉన్న వార్డులో ఎడం పక్క ఒక కాంపౌండరు, నర్సు చాలా అవసరమైన విషయాన్ని గురించి చర్చించుకుంటున్నారు. ఆ పక్కనే మూలుగుతుంది ఒక మానవాకారం. ఆ వాతావరణంలో దిక్కు తెన్ను తోచక వెర్రివాణిలా బిక్కరిస్తూ చూస్తున్న కన్నయ్యకు ఓయ్ ఎవరికోసం అంటూ గదమాయింపు వినిపించింది. ఆ స్వరం అక్కడ పనిచేస్తున్న పాకి పిల్లది. ఆ వైద్యశాల సేవ అనే పునాదులతో నిర్మించింది, త్యాగమనే గోడలతో కట్టింది. అయినా మానవతను లోపించిన కారణాన ఆ ప్రాంగణమంతా కామాంధకారమనే చీకటితో నిండిపోయింది. స్వార్థం నిలువెల్లా గలగలా పచ్చినాగుల్లా నడయాడుతున్నాయి. రోగుల దృష్టిలో అదొక యమలోకం. ఒక చిన్నపిల్లేమిటి, హాయ్ అనడమేమిటి? బహుశా ఆ గదమాయింపు తనను ఉద్దేశించింది కాదేమో అనుకున్నాడు కన్నయ్య. ఒక్కడుగు ముందుకు వేశాడు. ఏ గబ్బిళం నిన్నే అంటూ అడ్డం వచ్చింది ఆ అమ్మాయి.
అక్కడ మా వాళ్ళున్నారు, చూడాలి అన్నాడు కన్నయ్య. పోపో, ఎప్పుడంటే అప్పుడే, విజిటర్స్ టైం తెలీదా? 5 గంటలకు పైన రా, బయటకు పో అంటూ కసిరింది ఆ పిల్ల. ఇంతలో చింతాయమ్మ వసారాలో నుండే కనిపెట్టింది కన్నయ్యను. ఆమె బయటకు వచ్చి ఏదో చెప్పబోతూ ఉంటే లోపల నుండి బయటకు వస్తున్న ఒక నర్సు, ఛీ, దారికి అడ్డం తొలగు, దయ్యాలని దయ్యాలు అంటూ చీదరించుకుంటూ టకటకమంటూ ఆ కుడివైపుకు వెళ్ళింది. కన్నయ్య అక్కడే నిలబడ్డాడు. పోతావా లేదా అంది ఆ పాకి పిల్ల. కన్నయ్య పలకలేదు. ఈలోగా మరో నర్సు వచ్చింది. చింతాయమ్మ ఆమెను బతిమాలుకుంది. పైకి లేవలేక దేకుతూ ఆమె పాదాలు పట్టుకోబోయింది. ఆమె ఒక్క క్షణమాగి విషయం తెలుసుకొని కన్నయ్యను దగ్గరికి రమ్మంది. కన్నయ్యను సమీపించి, మీ పాదాలు పట్టుకుంటాను, రెక్కల మీద ఆధారపడ్డ బిడ్డలం, ఆ ఇద్దరినీ రక్షించండమ్మా అన్నాడు. లాభం లేదు, ఆమెకు గుండె జబ్బు, వచ్చే పోయే ప్రాణంలా ఉంది అంటూ ఒక్క క్షణం ఆగి, ఇక్కడే ఉండు వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. కన్నయ్య చింతాయమ్మను ఒకసారి పరీక్షగా చూశాడు. ఆమె ముఖంలో జీవకళ లేదు. కనుపాపలో వెలుగు తగ్గింది. 8 రోజుల నుండి వసారాలో పడి ఉన్న చుక్క మందు పోసిన పాపాన లేదట. రొక్కంగా ఏమీ ఇవ్వకున్నా ఆ వేలి ఉంగరాలో, కాలి మెట్టెలో, ముక్కు పుడకలో చేతిలో పెట్టిన వారికి మాత్రం ఆదరణ లభించిందట. చింతాయమ్మ నిశ్చలంగా అంది, పొరపాటు చేశాం. ఇంటి వద్దనే ఉండి ఏ నల్లాకో పుల్లాకో తిని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. నా విషయం మర్చిపోండి. ఇక్కడ రాగి పైసా లేనిది ఎవ్వరి ముఖమో చూడరు. మన వద్ద నల్ల పూసైనా లేదు. ఇదిగో ఈ గిన్నె బొట్టునైనా ఇచ్చి నానమ్మను కాపాడుకోండి. ఆ మాటలను చెబుతూనే ఆమె మంగళసూత్రాన్ని విప్పబోయింది. కన్నయ్య గుండెలు పగుళ్ళు విడిచాయి. కన్నీటితో వద్దు వద్దు, అలాగే ఉంచు అంటుండగానే నర్సు వచ్చింది. ఇదిగో ఈ 2 మందులు తీసుకురా, ఒకటి మీ చెల్లికి, ఒకటి నీ భార్యకు. ఇవి లేకుంటే సాగదు, ఈ సాయంకాలమే వెయ్యాలి అంటూ చీటీ ఇచ్చి వెళ్ళిపోయింది. చింతాయమ్మ కూర్చుని పాకుతూ కన్నయ్యను నానమ్మ దగ్గరకు తీసుకువెళ్ళింది. మంచంలోంచి తొంగి చూసే వరకు అక్కడ మనిషి ఉన్నట్టు తోచలేదు. నానమ్మ కళ్ళు తెరిచి కన్నయ్యను చూసింది. ఏదో చెప్పాలనుకుంది, కానీ పెదవులు కదలడం లేదు. ఆయాసం ఆమెను మింగివేసింది. చింతాయమ్మ ఆమె వైపుకు చేయి చాచి అన్నయ్యకు సైగ చేసింది. ఆ చూపుల భావం కన్నయ్యకు తెలుసుకున్నాడు. నా ప్రాణం ఎటూ పోతుంది, వదినని కాపాడుకో, ఆమె నిండు ప్రాణంతో ఉంది అని. అంతేకాదు, ఆమె మళ్ళీ ఒక సైగ చేసింది. తన వైపు ఒక వేలిని చూపించింది. వదిన వైపు 2 వేళ్లను చూపించింది. నాదొక్కటే ప్రాణం, వదినలో 2 ప్రాణాలున్నాయి. గర్భంలో ఉన్న శిశువును కూడా కాపాడుకో, ఒక ఇంటివాడు అవుతావన్నా వంశం నిలబెట్టే కొడుకు పుట్టవచ్చు అని.
ఆ వెనుక ఆమె కూడా తన వద్ద ఉన్న మాంగళ్యాన్ని చూపించింది. ఆమెకు దాన్ని విప్పి ఇచ్చే శక్తి లేదు. వేళ్ళు కొంకర్లు పోయాయి. విప్పుకోమన్నది. కన్నయ్య తన కళ్లను చేతులతో కప్పుకొని అటువైపు తిరిగి నోటిలో దుప్పటి చివరను దూర్చుకొని వసారాలోకి వచ్చిపడ్డాడు. అతని పాదాలు అదిరిపోయినాయి. నడుము విరిగిపోయింది. వెన్నెముక వంగిపోయింది. గుండెలు నీరై వాడిన నరాలలోకి ఇంకిపోయింది. అతడు 5 నిమిషాలు పైకి లేవలేకపోయాడు. మెల్లగా పాకుతూ వచ్చిన చింతాయమ్మ తన మంగళసూత్రాన్ని అతని చేతిలో పెట్టింది. అదురుతున్న చేయి అతి ప్రయాసతో దాన్ని అందుకుంది. వార్డు ముందు భాగంలో వేప చెట్టు కింద చీట్ల పేక ఆడుతున్న జంట విరగబడి నవ్వుతున్నారు. డాక్టర్ గారు తురుపు ముక్కను దాచుకొని ఆడి పట్టుబడ్డాడు. ఆ నవ్వులు కన్నయ్య కర్ణపుటాలకు 1000 ఉరుములై వినిపించాయి. పొద్దుపోతోంది, తొందరగా వెళ్ళు అంటూ చింతాయమ్మ తొందర పెట్టింది. కన్నయ్య వసారా దాటుకుని గుడివైపు దారి తీశాడు. ఆ చివరి గేటు దాటుకుంటూ ఉన్నప్పుడు అతని పాదంలో, ఆ ముళ్ళు గుచ్చుకున్న పాదంలోనే ఒక సీసా ముక్క గుచ్చుకుంది. వంగి ఒక్క క్షణమాగి ఆ ముక్కను లాగివేసే వ్యవధి కానీ ఓపిక కానీ అతనికి లేదు. ఇద్దరికీ మందు కావాలంటే 24 రూపాయలు కావాలి. తాలిబొట్టును అమ్ముకుంటే అంత పైకం రాదు. 15 రాగలిగితే అదృష్టమే. ఈ స్థితిలో అంతమందు ఎవరికి కొనాలి? చిన్నప్పటి నుండి చేతుల మీదుగా పెంచుతూ వచ్చిన చెల్లెలికా, తనువులో సగమై తనలో లీనమైన భార్యకా ఎవరు కావాలి? ఎవరైనా ఒక్కరే. వారెవరో తెలుసుకో అంటూ అంతరాత్మ హెచ్చరించింది. ఆ దేవాలయం ముంగిట ధ్వజస్తంభంలోని చిరుగంటలు మెల్లగా కదిలాయి. అంత మృదువైన శబ్ద తరంగాలను కూడా అతడు భరించలేకపోయాడు. ఇంతలో ఒరుచుకుంటూ ఒక ఆకుపచ్చని కారు దూసుకుపోయింది. ఒక్క త్రుటిలో తప్పింది అపాయం. ఆ కారు వెళ్ళినప్పుడు కొంచెంగా ఈ లోకంలోకి పడ్డాడు. తాను వెడుతున్నది బజారు వైపని, బండ్లు, సైకిళ్ళు, లారీలు వెడుతూ ఉంటాయని, వాటికి హృదయాలు లేవని, వన్యమృగాలైనా మనిషి మీద పట్టానికి జంకుతాయని, ఈ వింత శకటాలు అడ్డు నిలిచిన మానవుణ్ణి అమాంతంగా నలిపివేస్తూ వెడుతూ ఉంటాయని, కనుక పక్కగా మరీ పక్కగా వెళ్ళాలని అనుకున్నాడు. నగల దుకాణాలను చూస్తూ ఒక దుకాణం దగ్గర ఆగాడు. మూరెడెత్తు పడకపై గోపురంలాంటి దిండుకు తన దీర్ఘకాయాన్ని ఆనించి కూర్చున్న యజమాని బేరమాడాడు. అతని లావుపాటు చేతిని పైకెత్తి తలకు పైభాగంలో వేలాడుతున్న పట్టుదారంలో తగిలించి కొద్దిగా ఊపుతూ, జ్ఞానం ఉన్నవాడెవడు మాంగళ్యం కొనేటప్పుడైనా అమ్మేటప్పుడైనా బేరం ఆడకూడదు. అసలు భగవంతుడు మిమ్మల్ని ఈ స్థితిలో పెట్టింది అందుకే అన్నాడు.
చాలా బాగా చెప్పారు. ఒక్క తాలిబొట్టు వద్దనే కాదు, పూలు, పసుపు, కుంకుమ ఇలాంటి మంగళద్రవ్యాలు కొనేటప్పుడు కూడా బేరమాడడం అనుచితం అన్నాడు పక్కనే ఉన్న కామందు. అతడు అలాంటి మాటలు రెండు మూడైనా చెబితే కానీ అతడు కొనాలనుకున్న కాసులు బేరం తెగదు. కన్నయ్యకు బేరమాడే ఓపిక లేదు. కుందనపు బంగారాన్ని కూటినీళ్లకు ధారపోసేవాళ్లుండగా చావు బతుకుల్లో సవరపు బంగారమైన చౌకగా అమ్ముకున్నా నష్టం లేదనిపించింది అతనికి. చివరికి 16 రూపాయలకు అమ్మివేసి ఆ డబ్బుతో తన వద్ద ఉన్న రెండు చీటీల్లోనూ ఒకదాన్నిచ్చి మందు కొన్నాడు. ఒక్క పరుగుతో ఆసుపత్రికి వచ్చాడు. వసారాలో చింతాయమ్మ లేదు. పక్కనే ఉన్న ఒక ఆమె చెప్పింది, కళ్ళు తిరిగి పడిపోతే లోపలికి తీసుకువెళ్లారని, బహుశా నొప్పులు ప్రారంభమై ఉంటాయని. ఈలోగా నర్సు వచ్చింది. కన్నయ్య చేతిలో ఇంజెక్షన్ తీసుకుని మరొకటెక్కడా అని ప్రశ్నించింది. అతడు డబ్బులు లేక అంటూ ప్రారంభించగా ఆమె లోపలికి వెళ్ళిపోయింది. కన్నయ్య స్తంభానికి చేరగిలబడి నిల్చున్నాడు. చెల్లెలికిప్పుడు సూది మందు వేస్తారు, ఆమె బతుకుతుంది. చింతాయికిప్పుడే నొప్పులు ప్రారంభమయ్యాయి. దేవుని దయవల్ల పాలు వేరుగా నీరు వేరుగా అయితే ఏదో బతికిపోతాం. ఏరుకు తినే కోడిముక్కులో ముళ్ళు గుచ్చుకున్నట్టు ఇలాంటి కష్టాలు నా మీద మోపితే ఎట్లా? ఓ భగవంతుడా, అవసరమైతే నా ఆయుష్లో కావలసినంత తీసుకో, మమ్మల్ని ముగ్గురిని బతికించు, లేదా నేడే నన్ను నీ వద్దకు తీసుకుపో. నా చెల్లిని చింతాయిని బతికించు. నేనిప్పుడే చచ్చిపోతాను, ఈ క్షణంలోనే చనిపోతాను. వారు చేసిన పాపాలనంతా నా భుజాలపై ఉంచు, నేను భరిస్తాను. నా చెల్లెలి గుండె జబ్బును నాకివ్వు, ఆ బాధను నేను అనుభవిస్తాను అంటూ కళ్ళు మూసుకొని ధ్యానిస్తున్నాడు. ఇంతలో లోపల నుండి కెవ్వుమంటూ ఏడుపు వినిపించింది. నర్సు బయటికి వచ్చి అన్నది, మగవాడెప్పుడూ ఇంతే, 2 ఇంజక్షన్లు తీసుకురమ్మంటే ఒక్కదానికే డబ్బుందన్నావు. ఆ ఒక్కటి నీ భార్యకు తెచ్చావు, కానీ నీ చెల్లెలకు తెచ్చావా? అంత ద్రోహం కనుకనే ఫలించలేకపోయింది. ఇప్పుడేం లాభం? బిడ్డ ప్రాణంతో బయటపడింది, కానీ తల్లిపోయింది. కన్నయ్య నిలువునా కొయ్యబారిపోయాడు. 10 క్షణాల పాటు స్తంభించి, ఏమన్నావమ్మా? నేను తెచ్చింది నా చెల్లెలికే. అయ్యో, నా తెలివి మండిపోయింది. అయ్యో, ఒక చీటీ బదులు మరొకటి ఇచ్చాను అంటూ కుప్పగా స్తంభానికి దిగజారుతూ కింద పడ్డాడు. ఆయా వేగంలో, ఆ తొందరపాటులో, ఆ తికమకలో చెల్లెలికి కావలసిన మందు బదులు భార్యకు కావలసిన మందు తెచ్చాడు. తానింకా చెల్లెలికే సూది మందు వేస్తున్నారనుకున్నాడు. నాను అంటూ లోపలికి పోబోయాడు. నానమ్మ ఎగీడ్చుకుంటోంది. అన్నా అన్న కేక ఎక్కడో పాతాళలోకం నుండి వినబడ్డట్టుగా తోచి పైకి లేవబోయి అట్లే వాలిపోయింది. కన్నయ్య వెళ్ళి మంచం ముందు నిలబడ్డాడు. నానమ్మ నయనాల్లో వెలుగు ఆరిపోయింది. పక్కనే ఉన్న పాకిపిల్ల, ఏడోకేడకు, నిన్నే ఆసుపత్రిలో ఏడవకూడదు అంటూ శవంపై బట్టను కప్పివేసింది.
కన్నయ్య కళ్ళు బూచులు కమ్మాయి. పావుగంటకల్లా రెండు శవాలను భూమి మీద పడ్డప్పటి నుండి భగవంతుడా ఎందుకీ నరక కూపంలో నన్ను పడవేశావు అంటూ విలపిస్తున్న పసికూనను కన్నయ్యకు అప్పగించారు ధర్మాస్పత్రి వారు. కన్నయ్య పిచ్చివాడిలా ఆ చిన్న కూన వైపు చూశాడు. వాని కళ్ళు నానమ్మ కళ్ళలాగే ఉన్నాయి. పెదవులు అచ్చం చింతాయివే. కన్నయ్య వెర్రిగా నవ్వుతూ, ఒరే నీకు చెల్లెలు కావాలా పెళ్ళాం కావాలా, ఎవరు కావాలి ఎవరు కావాలి అంటూ గట్టిగా అరిచాడు. ఆ 30 నిమిషాల వయసుగల పసికూన రెండు శవాల మధ్య నుండి రెండు చేతులను రెండు పక్కలా పారజాచి కెవ్వుమన్నాడు. ఆ చెట్టు మీద కాకి ఆ కేక విని కావు కావుమంటూ ఎగిరిపోయింది. సూర్యుడు అస్తమించాడు. చుక్కలు తొంగి చూశాయి. కథా ప్రపంచంలోని శ్రోతలు కె సభాగారు రాసిన పురిటి నొప్పులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.